ఇక్కడ వచ్చిన ప్రతి సంవత్సరం కూడా ఇలా జరగడానికి మెయిన్ చెప్పాలి, గురువు తర్వాతే తల్లిదండ్రులు. ఎందుకంటే గురువు అయిన వ్యక్తి పిల్లలు ఏ విధంగా పెరగాలి, ఎలా ఉండాలి, మార్గనిర్దేశం చేసేటువంటి గురువులు సరైన పద్ధతిలో ఏ రోజైతే విద్యార్థులకు బోధన చేస్తారో అదే పద్ధతిలో
మీరు వెళ్ళండి. రండి, అందరూ పోండి. నాకు మళ్ళీ ఇబ్బంది అవుతుంది, నాకు ఇదంతా కట్ కావాలి.
కాబట్టి కూడా బహుకరించాలి.
రైట్ సార్, కొద్దిగా ఇట్లా రండి సార్.
అందరూ ఒకటే. ముందు మేము వచ్చినాం, మళ్ళీ మీరు వచ్చినారు, అంతే అంతా ఒకటే.
మీ యొక్క ఆశీస్సులు మా అందరికీ, మా పిల్లలకి అందరికీ కూడా అందించాల్సిందిగా కోరుతున్నాం మేడం. ఎందుకంటే మీ యొక్క మీలాంటి వారి యొక్క ఆశీస్సులు మేము ముందుకు పోవాలంటే మాకు చాలా అవసరం. దయచేసి అందరినీ కూడా ఆశీర్వాదం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం మేడం. భవిష్యత్తులో ఎప్పుడైనా కానీ తల్లిదండ్రులు వారి యొక్క పాదాభివందనం కన్నా కూడా గురువుల యొక్క పాదాభివందనం అనేది చాలా. Thank you madam, thank you very much. మీ యొక్క ఆశీస్సులు మా అందరికీ అందించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం మేడం. పూలమాలతో సత్కరించాల్సిందిగా నాగేంద్ర గారిని కోరుతున్నాము. అలాగే ఇప్పుడు శాలువాతో మన యొక్క నాగేంద్ర కుమార్ సార్ని సన్మానించాల్సిందిగా మరియు మెమంటోని మన యొక్క కోటేశ్వరరావు సార్కి బహుకరించాల్సిందిగా కోరుతున్నాం సార్. ప్లీజ్ మెమంటోని అందించవలసిందిగా కోరుతున్నాం.
ఓకే.
ఇద్దరు కలిపి తీస్తారా?
ఉమ్.
అలాగే మన జయరామ్ గారు నిలబడాల్సిందిగా కోరుతున్నాం.
అంటే ఇండైరెక్ట్.
కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయన్ కంఠేశ ముక్తావళి గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి విజయతే గోపాల చూడామణి.
నా పేరు సుబ్బరత్నమ్మ. నాది సొంతూరు కదిరి, పుట్టిన ప్లేసు, మెట్టిన ప్లేసు ధర్మవరం. మొట్టమొదటి అపాయింట్మెంటు పంతొమ్మిది వందల డెబ్బై రెండు కదిరిలో నాకు అపాయింట్మెంట్ వచ్చింది. అక్కడి నుంచి డెబ్భై నాలుగులో ధర్మవరం మున్సిపాలిటీకి ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. వివాహమైన దృష్ట్యా నా భర్త ఊరికి నేను ట్రాన్స్ఫర్ అవుతున్నాను. మొట్టమొదట ధర్మవరంలో సెవెంత్ వార్డు, దాన్ని చిన్నకాలబడి అంటారు, అక్కడ కూడా నేను పనిచేశాను. తర్వాత ప్రమోషన్ మీద Pinnu Chandrayappa municipal high school Kothapeta, దాన్ని రామ్నగర్లో అని అని కూడా అంటారు, అక్కడికి జాయిన్ అయినాను నేను. రెండు వేల నాలుగో సంవత్సరం నేను రిటైర్డ్ అయినాను. రిటైర్డ్ అయిన తర్వాత నేను ఆధ్యాత్మిక మార్గంలో ఉంటూ ఈరోజు కూడా నాకు తెలిసిన జ్ఞానం, నా గురువుగారు మాకు అందించినటువంటి ఆధ్యాత్మిక చింతనను పది మందికి పంచుతూ పల్లెలలో కూడా ప్రజలను ఉత్తేజపరుస్తూ వాళ్ళను ఆధ్యాత్మిక చింతనలో వైపుకు మరలుస్తూ నా చేతనైన సేవ చేస్తున్నాను. భగవంతుడు నాకు నేను జీవించినంత వరకు ఈ సేవా భాగ్యం నాకు కలిగిస్తాడని నేను ఆశిస్తున్నాను.
విద్యార్థులు ఎన్నో రకాలుగా అంటే ఎన్నో పెద్ద పెద్ద కంపెనీలకు సీఈఓలుగా ఉన్నారంటే దానికి వారి యొక్క క్రమశిక్షణకు మొట్టమొదటి పునాది వేసేది మన ఉపాధ్యాయులే. కాబట్టి ఈ సందర్భంగా ఏ రంగంలో అయినా కూడా రాణించాలంటే ఉపాధ్యాయుల యొక్క పాత్ర అంటే తల్లిదండ్రులు ఏ విధంగా వారి పిల్లలను ఏ విధంగా తీర్చిదిద్దుతారో ఆ విధంగానే మన ఉపాధ్యాయులు కూడా పిల్లలను వాళ్ళ యొక్క క్రమశిక్షణగా వాళ్ళని పెంచి వాళ్ళ ఆ విధ విద్యాబుద్ధులు నేర్పించి సంస్కారాన్ని నేర్పించి వారు సమాజానికి ఉపయోగపడే విధంగా తోడ్పాటు అందించడంలో ఉపాధ్యాయుల పాత్ర ఎంతైనా ఉంది. ముఖ్యంగా మేము మాకు ఈరోజు గర్వకారణం ఆనందం ఏమంటే మా మేము సుబ్రతమ్మ టీచర్ దగ్గర విద్య నేర్చుకున్నాము. వేరే సబ్జెక్టులో మేము మర్చిపోయినా మేడం చెప్పినట్టు మాత్రం మర్చిపోరు. ఎందుకంటే క్రమశిక్షణకు మారిపోయారు మేడం గారు. అప్పుడు మాకు పుల్లారెడ్డి సార్ హెచ్ఎంగా ఉన్నప్పటికీ ఫస్ట్ యాక్చువల్గా వచ్చేసి ధర్మవరంలో సార్ స్కూల్ అంటే క్రమశిక్షణకు మారిపోయారు చుట్టుపక్కల ఊర్లలో. కానీ మాకు అందరికీ సార్ కన్నా మేడం అంటేనే క్రమశిక్షణ ఎక్కువగా మాకు ఉండేది. కాబట్టి ఆమె ఎన్నో విధంగా అంటే రిటైర్ అయినప్పటికీ ఇప్పటికి కూడా మేడం గారు అనేక సమాజానికి తన వంతుగా శారీరక, మానసిక, ఆధ్యాత్మిక అభివృద్ధికి ఆమె ఎంతో తోడ్పాటు అందిస్తున్నారు. ముఖ్యంగా పిరమిడ్ ధ్యాన కేంద్రాల ద్వారా ఆమె యొక్క టీచింగ్ అంటే రిటైర్డ్ అయినప్పటికీ కూడా ఇప్పటికీ టీచింగ్ చేస్తున్నారు మేడము. కాబట్టి ఆమెకు భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని.
సభకు నమస్కారం. ఈరోజు జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా యువర్స్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఉషోదయ స్కూల్లో జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా గురువులను సత్కరించడం జరిగింది. మేడం సుబ్రతమ్మ గారిని, సారు దాసరి నాగేంద్ర గారిని ఈరోజు యువర్స్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో సత్కరించడం జరిగింది. జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సెప్టెంబర్ ఐదున భారతదేశ వ్యాప్తంగా జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా అక్టోబర్ ఐదవ తారీఖు ఉపాధ్యాయ దినోత్సవం జరుగుతుంది.
డీడీలు అన్నీ వచ్చి రెండు సంచులు వాడ పెట్టి వాళ్ళ చేతికి ఇచ్చినది.
ఈరోజు మేము మేడం గారిని, సారు వారిని సత్కరించుకోవడం అనేది మాకు కలిగినటువంటి సద్భాగ్యంగా, గౌరవంగా మమ్మల్ని మేము గౌరవించుకున్నట్టు భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
రెండు సంచులు ఇచ్చినారు, రెండు సంచులు ఇచ్చేసి ఉండాల్సింది. నేను అడిగింది అదే, రెండు సంచులు ఒక ప్యాంట్.
వారికి శిరస్సు వంచి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వారి ఆశీస్సులు మాకు కూడా లభించాలి. ఎందుకంటే మేము ఇంకా భవిష్యత్తులో కొంతమందికి ఇంకా జ్ఞానాన్ని పంచాలి కాబట్టి ఇలాంటి గొప్పవారి ఆశీస్సులు మాకు ఉంటే మేము కూడా ముందుకు మరికొంతమందికి జ్ఞానాన్ని ఇవ్వగలుగుతాము. అయితే మీ చేతుల మీదుగా కొన్ని వేల మంది ఇప్పటికీ మీ చేతుల మీదుగా ముందుకు వెళ్ళారు. అందులో కొన్ని వందల మంది భవిష్యత్తులో బాగుంటారు. మరి ప్రథమ సంఖ్యలో అతి గొప్ప గ్రేడ్ ఏ వన్ ఏ టూ గ్రేడ్లో కూడా ఏపీ, ఐపీఎస్, ఐసీఎస్ ఇలాంటి పోస్టులో కూడా ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. అయితే వాళ్ళు కూడా ఎప్పటికీ కూడా మన ఈ టీచర్స్ ఇచ్చినటువంటి మెమొరీ కావచ్చు, వీరి యొక్క జ్ఞాపకాలు కావచ్చు, జీవితంలో ఎప్పటికీ కూడా మర్చిపోరు. అయితే మేము కూడా ఎస్టర్డేనే ఇక్కడ మా సార్ వారు ఈరోజు ఎలాగో హాలిడే కాబట్టి ఇది పాసిబిలిటీ కాదని నిన్నే మాకు టీచర్స్ కూడా గౌరవించడం జరిగింది ఈ స్కూల్ తరఫున. అయితే ఒక సంస్థ నడుపుతున్నాననే గర్వం కానీ ప్రౌడ్ కానీ మా యొక్క సార్ వారికి లేదు. ఎందుకంటే ఆయనకి ఏ ప్రొఫెషన్ అయినా కావచ్చు, ఒక్క టీచర్ ప్రొఫెషన్ అంటే చాలా చాలా గౌరవం ఆయనకి. అందుకే ఒక టీచర్ అంటే ఇక్కడే కాదు, ఎవరైనా టీచర్ టీచరే అనే ఉద్దేశంతో ఇక్కడ ఈ
ఉపాధ్యాయులుగా గుర్తించి మన యొక్క యువర్స్ ఫౌండేషన్ ద్వారా వాళ్ళని సత్కరించడం జరుగుతుంది. వీటి యొక్క ముఖ్య ఉద్దేశం మరియు ధ్యేయం ఈనాటి కార్యక్రమంలో ముఖ్యంగా ఈ రెండు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. సో ఇందుకు సంబంధించి మనకి ఇక్కడికి వచ్చేసినటువంటి మన యొక్క యువర్స్ ఫౌండేషన్ యొక్క సభ్యులు, ప్రెసిడెంట్, కార్యదర్శి మరియు మిగతా మెంబర్స్ మరియు మనకు వచ్చేసినటువంటి అతిథులు మరియు ముఖ్యంగా ఉత్తమ ఉపాధ్యాయులుగా గుర్తింపు మరియు మీ రకంగా సత్కరించాల్సిన జాగ్రత్తలు ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా కేవలం ఒక మూడు లేదా నాలుగు గంటలు మాత్రమే పిల్లల యొక్క సంరక్షణ చేయడం జరుగుతుంది. అంతకంటే ఎక్కువ సమయాన్ని దాదాపు ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు కూడా ఎక్కువగా సమయాన్ని కేటాయించేది ఎవరు అంటే గురువులే. సో ఆ విధంగా కేటాయించే సమయం ఎక్కువగా ఉన్నందువల్ల వారి దగ్గర ఉన్నటువంటి ప్రవర్తన, పిల్లలు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, భవిష్యత్తులో వారి యొక్క తరాలు ఏ విధంగా.